మనం అనపర్తి నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ రాజకీయ పరిస్థితులు ఏంటి ఏంటనేది ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
మా పేరు గారపాటి వెంకటరాజు అండి.
సార్, ఇంకొక పది రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఎవరు గెలిస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు? ఎవరు గెలిస్తే ఎవరికి మంచి జరుగుతుంది ప్రజలకి?
ఇక్కడైతే వైసీపీ బాగా చక్కగా అన్ని పనులు కూడా సమగ్రంగా చేసిందండి. ఈ ఎమ్మెల్యే గారు అయితే మాత్రం రంగంపేటకి ఐదు కోట్ల రూపాయలు పని ఇచ్చారు. అంతా పని చేశారు, బాగుంది. ప్రజలందరికీ కూడా అన్ని పథకాలు కూడా అమ్మఒడి కానీ పద్దెనిమిది వేలు కానీ ఇవన్నీ కూడా బాగా జరిగినాయండి. ఇక్కడ ఈ సీటు మాత్రం అనపర్తి సత్యసూర్యనారాయణ రెడ్డి గారు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నెగ్గుతారు.
ఓకేనండి. ఈ గత ఐదు సంవత్సరాలు ఇక్కడ బాగా అభివృద్ధి.
బాగా జరిగినాయి పనులు. సిమెంట్ రోడ్లు పోసాం, సీసీ రోడ్లు పోసారు, వాటర్ ట్యాంక్ కట్టారు, సచివాలయాలు రెండు కట్టారు, కాలువలు వేసారు. అన్నీ కూడా రంగంపేటకి బాగా జరిగినాయి పనులు.
ఓకేనండి. వారికి ప్రత్యర్థిగా కూటమికి సంబంధించిన బీజేపీ ఆయన నిలబడ్డారంట. అది ఆయన గెలిచే అవకాశం ఉందంట, ఈయన గెలిచే అవకాశం ఉంది.
మా మేమైతే మాత్రం ఎక్కువగా మేము వైసీపీ నెగ్గిద్దనే మా అభిప్రాయం అండి అందరం. ఇక్కడ
అంటే కూటమి వల్ల.
ఏముండదండి అసలు, కూటమి గురించి అసలు ఏమీ దెబ్బ ఉండదు ఆయనకి. ఇక్కడ ఈ నియోజకవర్గం అయితే మాత్రం సత్యసూర్యనారాయణ రెడ్డి గారు నెగ్గుతారు.
ఓకేనండి. ఆ ఎంపీ భరత్ గారి మీద మీ స్పందన ఏమన్నా? ఆయన?
మాకు ఆయన ఎంపీ గారు అప్పుడు బాగానే చేశారండి. గూడూరు శ్రీనివాసరావు గారు ఇప్పుడు మాకు ఎంపీ గారుగా వచ్చారండి ఈ నియోజకవర్గానికి. మాకు డాక్టర్ గారితో పాటే ఆయన కూడా నెగ్గుతారని మేము కోరుతున్నాం.
ఓకేనండి, thank you so much అండి.